సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్ ఇస్తుందో లేదో నేడు తేలనుంది. నేడు ఆయన పదవీ విరమణ చేయాల్సి ఉంది. కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్, హైకోర్టు ఆదేశాల మేరకు ఆయన్ను విధుల్లోకి తీసుకుంటారో లేక ఐదేళ్లుగా అనుసరించిన కక్ష సాధింపు ధోరణిని కొనసాగిస్తారో అనే చర్చ జరుగుతోంది. ఏబీవీకి పోస్టింగ్ ఇవ్వకుండా సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం వేధిస్తుంటే ఐపీఎస్ అధికారుల సంఘం ఎందుకు పెదవి విప్పడం లేదనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి.
డైరెక్టర్ జనరల్ ర్యాంకు కలిగిన సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు నేడు పదవీ విరమణ చేయనున్నారు. ఐదేళ్లుగా ఆయనకు పోస్టింగ్ ఇవ్వకుండా సస్పెన్షన్ల మీద సస్పెన్షన్లు విధించి అక్రమ కేసులతో జగన్ ప్రభుత్వం వైకాపా వీరభక్త అధికార గణం వేధించింది. సుదీర్ఘ సర్వీసులో చివరి రోజైనా ఆయన్ను విధుల్లోకి తీసుకుని పోస్టింగ్ ఇస్తుందా లేక కక్ష సాధింపు ధోరణినే కొనసాగిస్తుందా అనేది నేడు తేలిపోనుంది. జగన్ ప్రభుత్వ తీరు చూస్తుంటే ఏబీవీని విధుల్లోకి తీసుకోకుండానే పదవీ విరమణ చేయించారనే దురుద్దేశమే కనిపిస్తోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఏబీవీ సస్పెన్షన్ చెల్లదని, ఆయన్ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ ఈ నెల ఎనిమిదిన ఆదేశాలు ఇచ్చింది. ఇరవై రెండు రోజులు గడిచినా ఆయన్ను విధుల్లోకి తీసుకోలేదు సరికదా ఆ ఉత్తర్వుల్ని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. క్యాట్ ఆదేశాల నిలుపుదలకు నిరాకరిస్తూ హైకోర్టు గురువారం ఉత్తర్వులిచ్చింది. వాటిని ఏబీ వెంకటేశ్వరరావు సీఎస్ జవహర్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయంలోనూ అందజేశారు. చట్టం నిబంధనలు పాటించే న్యాయ వ్యవస్థ ఆదేశాల అమలుకు కట్టుబడి ఉండే ఏ అధికారైనా సరే వెంకటేశ్వరరావును వెంటనే విధుల్లోకి తీసుకుని పోస్టింగ్ ఇవ్వాలి. ఏబీవీపై అభియోగాలు మోపడమే తప్ప గత ఐదేళ్లలో ప్రభుత్వం అవేవీ నిరూపించలేకపోయింది. ఆయనపై క్రమశిక్షణా చర్యలకు సంబంధించిన కేసును తేల్చనేలేదు. క్రిమినల్ కేసుల్ని అభియోగ పత్రం దాఖలు చేయలేదు. AP హైకోర్టు, సుప్రీంకోర్టుతో పాటు క్యాట్ కూడా ఆయనపై సస్పెన్షన్ ఎత్తేయాలని, విధుల్లోకి తీసుకోవాలని ఆదేశాలిచ్చాయి. అయినా జగన్ సర్కార్ బేఖాతరు చేస్తూనే ఉంది. క్యాట్ ఆదేశాల నిలుపుదలకు నిరాకరిస్తూ AP హైకోర్టు గురువారం ఉదయమే ఆదేశించినప్పటికీ రాత్రి వరకు కూడా ఏబీ వెంకటేశ్వరరావును విధుల్లోకి తీసుకుంటూ సీఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు ఇవ్వలేదు. శుక్రవారం ఏబీవీ పదవీ విరమణ చేయనున్నారు. అప్పటి వరకు ఆయన్ను సస్పెన్షన్లో కొనసాగిస్తూ పోస్టింగ్ లేకుండానే సాగనంపాలనే దురుద్దేశంతోనే ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తోందనే చర్చ పోలీసు వర్గాల్లో సాగుతోంది. డీజీ క్యాడర్ అధికారైన ఏబీవీకి జగన్ ప్రభుత్వం వల్ల జరిగిన నష్టం పూడ్చలేనిది. ఎవరైనా తమ కెరీర్ చివరి దశలో అత్యున్నత పోస్టుల్లో బాధ్యతలు నిర్వహిస్తారు. అలాంటి అవకాశం లేకుండా ఆయన పదవీ విరమణ వరకు సస్పెన్షన్లో ఉంచడం ప్రభుత్వ కక్షపూరిత విధానాలకు నిదర్శనం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న జవహర్ రెడ్డి ఏబీ వెంకటేశ్వరరావును విధుల్లోకి తీసుకోకుండా కోర్టు ధిక్కార చర్యలకు పాల్పడుతున్నారు. సీనియర్ అధికారిపై ప్రభుత్వ పెద్దలు కక్ష సాధిస్తుంటే ఆ చర్యల్ని అమలు చేస్తూ సీఎస్ స్వామి భక్తిని చాటుతున్నారు. సహచర సీనియర్ అధికారి ఏబీవీపై ప్రభుత్వమే కక్షగట్టి ఐదేళ్లుగా వేధిస్తుంటే ఐపీఎస్ అధికారుల సంఘం నోరెత్తలేదు. ఆయన పదవీ విరమణ చేసే వరకు విధుల్లోకి తీసుకోకుండా కక్ష సాధిస్తుంటే దాన్ని ఖండించలేదు. వైకాపాతో అంటకాగుతూ ఎన్నికల్లో ఆ పార్టీకి లబ్ధి కలిగేలా పనిచేసిన ఐపీఎస్ అధికారులపై పత్రికల్లో కథనాలు రాస్తే వారందరి తరపున వకాల్తా పుచ్చుకుని ఐపీఎస్ అధికారుల సంఘం ఎగ్జిక్యూటివ్ సభ్యుడి హోదాలో కాంతిరాణా టాటా వాటిని ఖండించారు. మీడియాను విమర్శిస్తూ పత్రికా ప్రకటన విడుదల చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మీడియాపైన రాజకీయ విమర్శలు చేస్తూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. మరి ఏబీవీకి తీవ్ర అన్యాయం జరుగుతుంటే కాంతిరాణా ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఏబీవీకి పోస్టింగ్ ఇవ్వాలంటూ గురువారం సాయంత్రం వరకు నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు మంది చేంజ్ డాట్ ఓఆర్జీలో సంతకాలు చేసి రాష్ట్రపతికి, సీజేఐకి, ప్రధానమంత్రికి పంపించారు. సామాన్య పౌరులు చూపిన సంఘీభావం కూడా ఐపీఎస్ అధికారుల సంఘం చూపలేకపోయింది.